hmtv ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా సొంత ఊరు నందివానవలసలో మాకు ఆయిల్ పామ్ గార్డెన్స్ ఉన్నాయి. అక్కడ గట్టు మీద పొలంలోనూ మేము వెజిటేబుల్స్ కూడా మాకు మా ఫ్రెండ్స్ అందరికీ కలబడ మొత్తం ఆర్గానికే చేస్తున్నాం మేము వ్యవసాయం. కూరగాయలు కూడా ఏమి పురుగుల మందులు కానీ ఏం వేయకుండా పశువుల గెత్తం, నియమ వేప నూనె అలాంటివి వేసే మొత్తం అన్నీ పండిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న బెండ హైబ్రిడ్ బెండ, బీర, టమాటా, పచ్చిమిర్చి, బొప్పాయి, కూరరటి, పళ్ళరటి అన్ని రకాలు కూడా మాకు కావాల్సిన దానికన్నా ఎక్కువే పండిస్తున్నాము. పండించి పార్వతీపురం మా ఇంటి చుట్టుపక్కల మా ఫ్రెండ్స్కి, డాక్టర్స్కి అందరికీ కూడా మేము సప్లై చేస్తాము. ప్రతి వారం ఆదివారం వస్తాము, వెజిటబుల్స్ తీసుకెళ్ళి పొలం చూసుకుని వెళ్తాం డాక్టర్ గారు నేను. మధ్యలో కూడా ఎక్కువ ఉంటే తీసుకొస్తారు. తర్వాత గుమ్మడి అవి కూడా పెద్ద పెద్ద పాదులన్నీ కూడా పెడతాము. మా ఇంటి దగ్గర పార్వతీపురంలో మిద్దె తోట ఉంది. అక్కడ ఆకుకూరలు, తోటకూర, బచ్చలి, ఎర్ర తోటకూర, సిలోన్ బచ్చలి, చాలా రకాల పుదీనా, పాలకూర, చుక్కకూర అన్నీ వెజిటబుల్స్ ఇక్కడ పండిస్తాము. ఆకుకూరలు మిద్దె మీద. ఈ మధ్యనే కొత్తగా ఒక ద్రాక్ష కూడా వేసుకున్నాము, వాటర్ యాపిల్, హైబ్రిడ్ నిమ్మ. నేను మేడ మీద అన్నీ కూడా గ్రాఫ్టెడ్ పళ్ళ మొక్కలు పెట్టుకున్నాము. జస్ట్ లాస్ట్ ఇయర్ పెట్టాను, దాని మాది ఇప్పుడిప్పుడే కాపుకొస్తున్నాయి. సో ప్రకృతి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తోటి రెండేళ్లే నేను మిద్దె మీద ఎక్కువ సాగు చేసుకుంటున్నాను. పొలంలో మాత్రం ఎప్పటి నుంచో మేము కూరగాయలు పండిస్తూనే ఉన్నాము. ఆయిల్ పామ్ కూడా కమర్షియల్ క్రాప్. వాటర్ సోర్స్ ఉంటే అందరూ కూడా ఆయిల్ పామ్ పండించుకోవచ్చు. ఆ మధ్యలో మొదటి 3 ఏళ్ళు అరటి వేసుకోవచ్చు. కానీ దీనికి మాత్రం నీరు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. నీటి వనరులు ఉన్నాయి కనుక మేము కూరగాయలు కూడా బాగా పండిస్తున్నాము. అన్నీ కూడా ఆర్గానిక్, వేప నూనె, వేపపిండి, జీవామృతం ఇవి వేసే పండిస్తున్నాం తప్ప కెమికల్స్ ఏమీ వాడటం లేదు. ముఖ్యంగా మనందరికీ తెలుసున్నదే, ఈ మా పురుగుల మందులన్నీ కొట్టి వాటి వల్ల వెజిటబుల్స్ వల్ల అనారోగ్యం పాలవుతున్నామన్నది ప్రపంచవ్యాప్తంగా అందరం గుర్తించిన విషయం. అందుకని చెప్పి మేము ఆర్గానిక్గా వెజిటబుల్స్ పండించాలి అన్న మోటోతోటి మేము శ్రమపడిన ఆనందంగా ఉంటుంది అందులో. రెండోది, నేను చాలా మటుకు నా మొక్కల పనులు నేను డాక్టర్ మేమే ఇంటి మీద తోట అంతా చేసుకుంటాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.